నమస్తే, welcome to Promo9 news. NTR జిల్లా తిరువూరు మండలంలోని ఆంజనేయాపురం, చిట్యాల, చౌటుప్పల్లి, గానుగపాడు, కొత్తూరు గ్రామాల్లో పర్యటించిన కేశినేని శివనాథ్ చిన్ని, తిరువూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ శావల దేవదత్. ఈ కార్యక్రమంలో కేశినేని చిన్ని మాట్లాడుతూ తిరువూరు మండలంలో పలు గ్రామాల్లో పర్యటన సందర్భంగా తెలుగుదేశం పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. గ్రామంలోకి వచ్చినప్పుడు ప్రజలు మాపై చూపే ఆదరణ చూస్తుంటే ఈసారి తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విజయం తథ్యం. మా పార్టీ నుండి కొంతమంది నాయకులు వెళ్లిపోయారు. వాళ్ళు వెళ్లిపోయాక తిరువూరు నియోజకవర్గం పచ్చగా కలకల్లాడుతుంది. 2024 ఎన్నికల్లో తిరువూరు నియోజకవర్గంలో టీడీపీ అత్యధిక మెజార్టీతో గెలవబోతుందని మాట్లాడారు.
ఎంతో మంది ఇంజనీర్లు 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల నుంచి ఉన్నారు. తప్పకుండా కుల మతాలు మనకు వద్దు, రాష్ట్ర భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు కోసం గెలిపించండి. అదొకటే కోరుకున్నాను. గెలవబోతుంది. అంతేకాకుండా మా దగ్గర నుంచి కొంతమంది నాయకులు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయినాక మా తిరువూరు నియోజకవర్గం పచ్చగా కలకల్లాడుతుంది. ఇటువంటి నాయకుల వల్లే మా తిరువూరు నియోజకవర్గం తెలుగుదేశం వెనకబడింది. అటువంటి నాయకులు మాకు ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ ప్రజాసేవకు అంకితమైన నిరంతరం ప్రజల్లో ఉండే నాయకులు. వెళ్ళిపోయిన నాయకులు ఎప్పుడు ఏసీ రూముల్లో కూర్చుని అంతా సొల్లు కబుర్లు చెప్పుకునే నాయకులు అందరూ వెళ్ళిపోయారు. కాబట్టి ఈసారి ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో మా కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసికట్టుగా ఉండి తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశాన్ని ఘన విజయం సాధించబోతుంది. Thank you.